Hello friends, I'm Sirisha. మన జీవితంలో మనకి చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. కానీ కొంతమంది ఫ్రెండ్స్ మనల్ని మనకు కొత్తగా పరిచయం చేస్తూ ఉంటారు. అలాంటి ఒక కొత్త ఫ్రెండ్ ఈ మధ్య కాలంలో నా జీవితంలోకి వచ్చింది, నా చెయ్యి పట్టి నడిపించడానికి. తనే Digital Mahila Community. అందులో నాకు దొరికిన మరొక అమేజింగ్ ఫ్రెండ్ మార్నింగ్ రాగా. ప్రతిరోజు ఉదయాన్నే నన్ను పలకరిస్తుంది. నా మీద నాకు నమ్మకాన్ని కలిగించింది. పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసింది. మనం రోజు ఏం ఆలోచిస్తామో అదే మన జీవితంలోకి వస్తుంది అని నాకు అర్థమయ్యేలా చేసింది. ఆశ్లేష మ్యామ్ చెప్పినట్టు నా పర్సనల్ కోడెక్స్ రాసి దాన్ని చదువుతుంటే నిజంగానే నాకు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అక్కడ నాకు నేను ఒక విలువైన వ్యక్తిని అని నాకు అర్థమైంది. ఇటువంటి మంచి కమ్యూనిటీ క్రియేట్ చేసిన ఆశ్లేష మ్యామ్ కి అండ్ టీమ్ కి నా heartful thanks. Finally, Digital Mahila Community is not only a platform, ఎంతో మంది లేడీస్ కి ఒక మార్గం చూపే ఒక true friend. Happy Friendship Day to all my digital soul family. I'm eagerly waiting for Maitri Mahotsavam. Are you ready?